హాయ్ హలో అండి. ఇవాల్టి వ్లాగ్ ఒక సూపర్ ఎంటర్టైన్మెంట్ వ్లాగ్ అండి. చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళు వాళ్ళ sisters ఒకే చోట అందరూ కలిశారండి. So it's a get together after a long time. ఎప్పుడు ఏ ఫంక్షన్లో అయినా అక్క చెల్లెళ్లలో ఎవరో ఒకరైనా మిస్ అయ్యేవాళ్ళు, కానీ ఈసారి అంతా కలిసినారండి. వీళ్ళ రీయూనియన్ ఆఫ్ టుగెదర్నెస్కి రీజన్స్ రెండండి. ఒకటి, చాలా రోజుల తర్వాత ఈ నలుగురు సిబ్లింగ్స్ పెద్ద అక్క వాళ్ళింట్లో కలవడము. సెకండ్, వన్ ఆఫ్ my పిన్ని అంటే శశి పిన్ని, she is leaving to the U S to meet her daughter and my cousin Ramya. మా అమ్మమ్మ తాతగారులకి ఆరుగురు సంతానం అండి, two sons and four daughters. ఇప్పుడు ఈ ఫోర్ డాటర్స్ గెట్ టుగెదరే ఈ వ్లాగ్. రుణానుబంధేన పశుపత్ని సుతాలయ. Every relations are the result of previous birth bondage. అదేవిధంగా runanu bandham ఉంటేనే ఒకే తల్లి కడుపున తోబుట్టువులుగా పుట్టడము, ఇది ఎన్నో జన్మల బంధమండి. ఒకే తల్లి గర్భం పంచుకొని పుట్టి ఈ బంధాలను తోబుట్టువులుగా రక్త సంబంధీకులుగా భగవంతుడు ప్రసాదించడం సామాన్యమైన విషయం కాదండి. మా అమ్మమ్మ ప్రసవ వేదన పడితే ఆప్యాయత ప్రేమానురాగాలను పంచింది ఆ ఇంటి పెద్ద కూతురు, అంటే ఆ ఇంటి పెద్ద అక్క. అమ్మ తరువాత అటువంటి ఆప్యాయత పంచేది అక్క మాత్రమే. అమ్మకు మరో రూపము అక్క. ప్రేమానురాగ ఆత్మీయతను ఆ ఇంటి పెద్ద కూతురుగా తోబుట్టువులకు పంచిందండి. ఒక జ్యోతిగా ఆ ఇంటిని ఉద్ధరించింది ఆ ఇంటి పెద్ద కూతురు. ఆ పెద్ద కూతురు ఎవరో కాదండి, మా అమ్మ. చెల్లెళ్ళు కూడా అక్క పట్ల అంతే ఆప్యాయత అనురాగము. అటువంటి హ్యాపీ family అండి మాది. ఈ అద్భుతమైన family ని నేను ఇప్పుడు పరిచయం చేస్తాను రండి. ఇదిగోనండి మా అమ్మ.
హాయ్.
మీకందరికీ తెలుసు, మా అమ్మ నాన్నగారులు నా వ్లాగ్లో మీరు చూసి ఉంటారు. నాన్నగారు retired branch manager of State Bank of India అండి.
హాయ్.
అంటే అమ్మ ఫస్ట్ సిస్టర్. మా అరుణ పిన్ని husband Vijay Kumar uncle, retired bank employee.
Hi, నమస్తే.
ఇదిగోనండి మా అమ్మ సెకండ్ సిస్టర్ శశి పిన్ని, వీళ్ళు బెంగళూరులో ఉంటారు.
శశి పిన్ని husband Mohan Das uncle. Mohan Das uncle was a retired I T I engineer అండి.
తర్వాత థర్డ్ పిన్ని
Hi.
Her husband is Vijay Ramaraju uncle. Uncle is a senior advocate by profession. They are in Hyderabad. మా పిన్నీల ముగ్గురికి మా పేరెంట్స్ అంటే అంటే వాళ్ళ అక్కా బావలను తల్లిదండ్రులుగా భావిస్తారండి. నేను ఆ family లో
మా అమ్మమ్మ తాతగారులకు
పెద్ద మనవరాలనండి. అందుకే నేనంటే ప్రతి ఒక్క పిన్నికి అంత ఇష్టం అండి. మేము చిన్నప్పుడు మా ఫ్యామిలీస్, పిన్ని ఫ్యామిలీస్ అందరము, ఈవెన్ కజిన్స్ కలిసేవాళ్ళమండి. కానీ ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళే, దూరం కొంచెం పెరిగింది. Obviously each and every family is busy with their own family. After marriage priority goes to her own family కదండి ఎవరికైనా,
with son in laws.
daughter in laws and grandchildren. So చాలా రోజుల తర్వాత వీళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు బెంగళూరులో మా అమ్మా నాన్నగారింట్లో కలవడము, it was really a great great moment అండి.
ఒకరినొకరు చూసుకొని మీరు నమ్మనండి, చిన్న పిల్లలు అయిపోయారండి. వాళ్ళని చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. చాలా అటాచ్మెంట్ అండ్ ఎమోషనల్ మూమెంట్ అండి అది. అక్క చెల్లెళ్ళంతా కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ చిన్న పిల్లలు అయిపోయారండి. సో వారి పాటలు మీరు కూడా విని ఎంతో సంతోషించి మీరు కూడా అటువంటి బంధాలను కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు. గోవింద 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 గోవింద. పాండవ వరదాయని పాడరే, అండజవాహను గొనియాడరే, కొండల రాయనినే కోరరే, దండిగ మాధవుని తలపరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే.
నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ హే రాధేశ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ హే రాధేశ. నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్నా, నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్నా, నీ నగుమోము రూపము కన్నా, నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్నా, నీ నగుమోము రూపము కన్నా ఏ అందమైనా ఆ, ఏ అందమైనా ఒకటేనన్నా హే జగన్మోహన సుందరాకార, హే జగన్మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ హే రాధేశ. ఈతి బాధ ఎదురైన గాని మోహవికారము మాసిన గాని నీ పాద సేవా ఆ, నీ పాద సేవా విడదీయకయ్యా హే జగన్మోహన సుందరాకారా, హే జగన్మోహన సుందరాకారా, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ హే రాధేశ హే రాధేశ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
నీవేరా నా మదిలో దేవా తిరుమలవాస ఓ శ్రీనివాస, నీ పదదాసిని నేనేరా, నీవేరా నా మదిలో. ఎంతో మధురం నీ శుభనామం, జగతికి దీపం నీ దివ్య రూపం. ఆశల పూలే దోసిట నింపి వేసే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో, నీవేరా నా మదిలో. ఇక నవ్వుతూ చలాకి మాటలు రూవుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా.
ఈరోజు మంచి రోజు, మధురమైనది, మరపురానిది, హృదయ కమల వికసించిన రోజు. ఈరోజు మంచి రోజు.
ఓహో చల్లగరావేలా మెల్లగరావేలా వినీలా దుడుకుతనమేలా, వినీలా దుడుకుతనమేలా, ఊరుకోవే మేఘమాల ఉరుముతావేలా, కళ చెదిరిపోయేలా.
ఫలించె నేడు కన్న కలలు తీయ తీయగా, సుఖాలలో సోలిపో హాయి హాయిగా, ఉయ్యాలలుగే నామది చిటారు కొమ్మలా, నివాళి ఎందుకో ఈ వేళ పండుగ, సదా సుధా తరంగాల తేలిపోదమా. ఓహో ఓహో నిన్నే కోరితి, కుహు కుహు అని పాడితి.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకును నీరాజనం.
మీకు ఒకటి తెలుసానండి, National Sisters Day is celebrated every first Sunday of August. So the occasion will be on August sixth this year.
అండి ఈ vlog. Hope you enjoyed the video. మీరు కూడా మీ సిబ్లింగ్స్తో హాయిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ I will wind up the vlog. Thank you. Bye.